అందరికీ నమస్కారం. శృంగారానికి సంబంధించి మగవాళ్లలో అనేక రకాలైన సందేహాలు, అనుమానాలు ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ శృంగారానికి సంబంధించినటువంటి సమస్యల్లో ముఖ్యంగా ఉండేటువంటి సందేహం ఏదంటే, మగవాళ్ళు కొందరు తమ పురుషాంగం సన్నగా అయిపోతుందని చెప్పేసి, చిన్నగా అయిపోతుందని చెప్పేసి, తాబేలు తలలాగా చిన్న చిన్నగా అయిపోతుందని చెప్పేసి మానసిక క్షోభకు, వేదనకు గురయ్యేటువంటి పరిస్థితి కొంతమందిలో ఉంటూ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఇది ఒక మానసికమైనటువంటి వ్యాధి 100లో 90% వరకు అనమాట. దీన్నే కోరో వ్యాధి అనేటువంటి పేరుతో ఆధునిక వైద్యంలో ప్రస్తావిస్తారనమాట. కోరో అంటే తాబేలు తలకాయ, తాబేలు తల. ఏ విధంగా అయితే తాబేలు తలను ముందుకు తీసుకొని తర్వాత వెంటనే వెనక్కు తీసుకుంటుందో ఆ విధంగా పురుషాంగం కూడా క్రమంగా కడుపులోకి పోవడం చేత ఉండేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు ఆ పరిస్థితిలో చెప్తూ ఉంటారనమాట. అంగం చిన్నదైపోయింది, అంగం సన్నబడిపోయింది అని చెప్పేసి. నిజంగా ఇది మానసిక వ్యాధిగానే వైద్య ప్రపంచం చెప్తుందనమాట. అంటే 100లో దాదాపు 90% మందికి పైనే వాళ్ళకు సందేహం ఉంటుంది, అనుమానం ఉంటుంది, కానీ వాళ్ళకు ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి ఒక మానసికమైనటువంటి సమస్య. సరే, ఏది ఏమైనప్పటికీ మరి శృంగారానికి సంబంధించినటువంటి సమస్యలు అనేక రకాలుగా ఉంటాయి. కొంతమందిలో భార్యతో లేదా భాగస్వామితో శృంగారపరమైనటువంటి ఆసక్తి సరిగ్గా ఉండదు. అంటే శృంగారపరంగా కలవాలనేటువంటి ఆసక్తి సన్నగిలిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంతమందిలో ఆసక్తి ఉన్నప్పటికీ అంగస్తంభనకు సంబంధించిన సమస్యలు కలుగుతుంటాయి. కొంతమందిలో అంగస్తంభన చక్కగా ఉన్నప్పటికీ స్ఖలనం అంటే ఎంతో ఊహించుకొని చక్కటి ఆ యొక్క శృంగార అనుభూతిని పొందాలని చెప్పేసి ఊహించుకున్నప్పటికీ చాలా క్షణంలోనే ఆ వీర్యం పతనమైపోయి ఇద్దరూ నిరాశకు గురయ్యేటువంటి పరిస్థితి కొంతమందిలో కలుగుతుంటుంది. మరికొంతమందిలో భావప్రాప్తికి సంబంధించినటువంటి సమస్యలు కలుగుతుంటాయి అన్నమాట. మరి ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సమస్యలు ఏ ఉన్నప్పటికీ మరి వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఆ అనురాగము, ఆప్యాయత కొంచెం డిస్టర్బ్ అయ్యేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది అనమాట. దీనివల్ల మరి ఇతరులకు చెప్పుకోలేక మానసికంగా వేదనకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి మగవారిలో పురుషత్వం బాగా పెరగాలంటే, శృంగార సామర్థ్యం బాగా పెరగాలంటే, కోరికలు బాగా పెరగాలంటే, అంగస్తంభన శక్తి బాగా పెరగాలంటే, అదేవిధంగా వెంటనే వీర్యం అవుట్ కాకుండా ఉండాలంటే, ఇలాంటి అనేక రకాలుగా ఉపయోగపడేటువంటి దివ్యమైనటువంటి ఔషధాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి ఈ పదార్థాలు అన్నీ మనకు మార్కెట్లో దొరుకుతాయి కాబట్టి పట్టుదలగా, ఓపికగా వాటిని మనం సేకరించుకొని చక్కటి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం వల్ల ఉండవు. ఈ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, బాదాం పప్పులని వేయించేసేసి ఒక 50 గ్రాముల పొడి తీసుకోండి. బాదాం పప్పులను వేయించేసేసి ఒక 50 గ్రాములు బాదాం పప్పుల పొడి తీసుకోవాలన్నమాట. దీన్ని పొడిలాగా తయారు చేసుకొని, అలాగే రెండవదిగా బాగా నిదానంగా చూడండి, గమనించండి, చాలా అద్భుతమైనటువంటి మగవాళ్లకు ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి ద్రవ్యం అండి ఇది. ఆక్రోటు పప్పు. బాగా నిదానంగా రాసుకోండి, ఆక్రోటు పప్పు. ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. ఈ ఆక్రోటు పప్పు కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. బాదాం పప్పు 50 గ్రాములు బాదాం పప్పును వేయించాలి. ఆక్రోటు పప్పును అలాగే వాడుకుంటే సరిపోతుంది. ఇది ఒక 50 గ్రాములు. అలాగే అశ్వగంధ, మగవాళ్ళలో పురుషులకు సంబంధించినటువంటి ఈ యొక్క శృంగార సమస్యలు ఏమున్నప్పటికీ ఫస్ట్ గుర్తొచ్చేటువంటిది అశ్వగంధ. సో అశ్వగంధ చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి అశ్వగంధ చూర్ణం తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. ఈ అశ్వగంధ చూర్ణాన్ని ఆవు పాలతో శుద్ధి చేసి వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. కొన్ని కంపెనీ వాళ్ళు మరి ఆవు పాలతో శుద్ధి చేసి కూడా మనకు అశ్వగంధ చూర్ణాన్ని విక్రయిస్తున్నారనమాట. అశ్వగంధ చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోండి. అదేవిధంగా చివరగా జటామాంసి చూర్ణం. మనకి జటామాంసి ఇలాంటిది ఎండిపోయినటువంటి వేర్లు మార్కెట్లో దొరుకుతాయి. జటామాంసి చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ జటామాంసి చూర్ణాన్ని కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. బాదాం పప్పు, ఆక్రోట్ పప్పు, అశ్వగంధ, జటామాంసి ఇవి ఒక్కొక్కటి 50 గ్రాముల చొప్పున తీసుకుని మొత్తం మిక్సీలో వేసేసి బాగా కలపడం కానీ, లేకపోతే ఒక రోలు ఏదన్నా ఉన్నా రోట్లో వేసి మెత్తగా దంచి కలపడం కానీ చేయాలి. ఈ పదార్థాలన్నీ బాగా కలిసిపోవడం వల్ల 200 గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది అనమాట. ఈ 200 గ్రాముల ఔషధము మనకి 40 రోజులకు సరిపోతుంది. ఎలా వాడుకోవాలంటే రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, ఆహారం తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత, లేకపోతే పరిగడుపున కూడా వాడుకోవచ్చు. అలాగే రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి అర టీ స్పూన్ ఈ యొక్క పొడిని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెతో కలిపేసి తీసుకోవాలన్నమాట. ఇంతే, ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి తీసుకోవడం వల్ల 40 రోజులకి ఈ ఔషధం సరిపోతుంది. 40 రోజుల తర్వాత మరలా తాజాగా తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉండాలన్నమాట. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కూడా ఈ యొక్క ఔషధాల వల్ల ఉండదు. ఈ తేనెతో వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇదే ఔషధాన్ని ఒక 100 ml గోరువెచ్చని పాలలో కలిపి కూడా తీసుకోవచ్చు. ఉదాహరణకి షుగర్ వ్యాధిగ్రస్తులు ఉంటారు, వాళ్ళు మరి రెగ్యులర్గా తేనె వాడడం మంచిది కాదు. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా తేనె వాడడం మంచిది కాదు. ఇలాంటి పరిస్థితులు ఏదైనా ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు గోరువెచ్చని పాలలో కలిపి తీసుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మగవాళ్ళలో శృంగారానికి సంబంధించినటువంటి సామర్థ్యం బాగా పెరిగి చక్కటి దాంపత్య జీవితం వాళ్ళ సొంతమై మరి చక్కటి ఆరోగ్యాన్ని కూడా వాళ్ళు పొందేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని శృంగార సామర్థ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు పురుషులు వాడుకోదగ్గ ఔషధం ఎలా తయారు చేసుకోవాలో మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.